హాయ్ అండి, అందరికీ కూడా నమస్కారము. అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మరి ఆ సందర్భముగా మనము హాయిగా ధ్యానం చేసుకుందాము. సంగీత నాద ధ్యానము. శ్వాస మీద ధ్యాస పెట్టి బ్రహ్మర్షి పత్రిసారి యొక్క చైతన్యముతో, అమ్మవారి యొక్క చైతన్యంతో కనెక్ట్ అవుదాము. మన లోపల ఉన్న అమ్మవారి దర్శనం మనం చేసుకుందాము. ఒక చిన్ని శ్లోకాన్ని చదువుకుందాము. కళ్ళు మూసుకొని ఆ శ్లోకాన్ని అందరం కూడా విందాము. అంబా సృష్టి వినాశ పాలనకరి ఆర్యా విసంశోభిత గాయత్రీ ప్రణవాక్షరామృతరసః పూర్ణానుసంధీకృత ఓంకారీ వినుత సురార్చిత పద ఉద్దండ దైత్యాపహా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. హాయిగా చక్కగా కళ్ళు మూసుకొని ఒక పాటను కూడా మనం పాడుకుందాం మాస్టర్.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్పించునోయమ్మ పై జన్మ వరకు. నా వడలి అచలాంశ నీ పురము చేరి, నా వడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి. నా వడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.
నా వడలి ఉదకాంస నీ వీడు చేరి, నా వడలి ఉదకాంస నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా వడలి ఉదకాంస నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంస నీ గుడికి చేరి, నా తనువు తేజోంస నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంస నీ గుడికి చేరి, నా తనువు మరుదాంస నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు వరదాంస నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంస నీ ఉనికి చేరి, నా తనువు గగనాంస నీ మణికి చేరి, నీ నామగానాలు మ్రోయాలి తల్లి, నీ నామగానాలు మ్రోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.